నమస్కారం. జై శ్రీమన్నారాయణ. మనసును బలపరుస్తుంది ఏమిటో చూద్దాం. మన మనసులో అప్పుడప్పుడు కలిగే భయం, బాధ, కోపం ఈ మూడింటిని తగ్గించుకోవడానికి మార్గం ఏమిటి? అందుకోసం మన పెద్దవాళ్ళు ఏ ఏ మార్గాలు అనుసరించమని చెప్పారు అంటే రెండు మూడు మార్గాలు కనపడతాయి. ఒకటి, కోవిలకు వెళ్ళి కైంకర్యంలో పాల్గొనడం. అది అందరికీ అందుబాటులో ఉండకపోవచ్చు. రెండు, రామాయణం, భారతం, భాగవతం, దివ్య ప్రబంధం వంటి గ్రంథాలు చదవడం. అది ఏకాంతంగా చదవడం కాక గృహంలో ఉన్న సభ్యులందరూ కలిసి చదవడం. మూడు, ఒక నియమ ప్రకారం నియమిత సమయంలో రోజు పారాయణం చేయడం అని ఒక పద్ధతి పెట్టుకోవాలి అని చెప్పారు. సహజంగా పుస్తకం చదువుతున్నామంటే అంత సీరియస్గా ఉండం కాబట్టి మనసు దాంట్లో పూర్తిగా లయించదు. అదే ఓ శనివారం, ఆదివారం పొద్దున ఎనిమిది తొమ్మిది మధ్య నలుగురు మన ఇంటికి వస్తారు, వాళ్ళందరితో కలిసి మనం పారాయణం చేస్తాం అన్నప్పుడు దాన్ని సీరియస్గా తీసుకుంటాం. మనం ఒక్కళ్ళుగా ఏకాంతంగా కూర్చొని భగవంతుని స్మరించవచ్చు. కానీ దేవాలయంలో మంచి అలంకారాలతో భగవంతుడు దర్శనమిస్తాడు, ప్రకాశవంతంగా ఉంటాడు. దేవాలయం నిండా భక్తులు ఉంటారు, అందరూ పాడుతుంటారు. అలాంటి సన్నివేశంలో మనం కూడా ఉన్నప్పుడు మనకు కోపం, భయం, బాధ అన్నీ తొలగిపోతాయి. అవి అస్సలు గుర్తుండవు. మనస్సు యొక్క వికారమే కోపం, బాధ, భయం. అదే మనసును ఒక మంచి విషయంలో నిమగ్నం చేస్తే దానివల్ల ఒక పక్క ఎంతో ఆనందంతో భగవంతుడిని సేవిస్తూ ఉంటే, కీర్తిస్తుంటే, భజన చేస్తుంటే బాధపడడానికి, భయపడడానికి అవకాశం ఉండదు. ఒక ధైర్యం కూడా కలుగుతుంది. మనం దేవుడి ముందు నిలబడి ఉన్నాం, ఇక మనకు భయం ఏమీ లేదు అనే ఒక ధైర్యం కూడా మనసులో ఏర్పడుతుంది. కాబట్టి ఒకటి అర్థం చేసుకోవాలి, మన మనసు దృఢపడుతున్న కొద్దీ ధైర్యం కలుగుతుంది. అప్పుడు ఏకాంతంగా కూడా చదవగలుగుతాం, ధ్యానం చేయగలుగుతాం. కానీ మనసు ఇంకా దృఢపడలేదు, ధైర్యం లేదు అన్నప్పుడు ఏకాంతంగా చేస్తే అంత సీరియస్గా ఉండదు, చేయలేము. అందువల్ల మనం ముందు మనసును కుదుటపరుచుకోవాలి. అందుకోసం గుంపుతో పారాయణం, గుంపుతో గ్రంథపఠనం, గుంపుతో యాత్ర చేస్తూ ఉండాలి. అప్పుడు మనసు భగవంతుడి మీద లయించడం వల్ల మనసు అలా రెక్కలు వచ్చి ఎగురుతున్నట్టుగా ఉంటుంది, ఒక ధైర్యం వస్తుంది. అది వచ్చిందంటే సహజంగానే భయం, బాధ అన్నీ తొలగిపోతాయి.
ఈ రోజుల్లో చాలామందికి డిప్రెషన్ అనేది సహజమైపోయింది. మనసు ఎలా ఉండాలో అలా ఉండకపోవడమే డిప్రెషన్. మళ్ళీ మళ్ళీ ఏదో ఒక కష్టాన్ని గురించి, దుఃఖాన్ని గురించి బాధపడుతూ దాని నుంచి బయటపడలేకపోవడమే డిప్రెషన్ అంటారు. చాలామంది మనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారనిపిస్తుంది. మనల్ని అందరూ వదిలేసినట్టుగా, మనం ఒంటరి అయిపోయినట్టుగా అనిపిస్తుంది. దానివల్ల డిప్రెషన్ కలుగుతుంది. కాబట్టి ఇవేవి మనం పెద్దలతో ఉన్నప్పుడు కానీ, యుద్ధంలో పోరాటం చేస్తున్నప్పుడు కానీ, సుందరకాండ చదువుతున్నప్పుడు కానీ, శ్రీరాముడి గురించి చదువుతున్నప్పుడు కానీ, అందరూ కలిసి భజన చేస్తున్నప్పుడు కానీ మనసు డిప్రెషన్ వైపుకి పోదు, ధైర్యంగా ఉంటుంది. కాబట్టి ఇవేవి మనం పెద్దలతో ఉన్నప్పుడు కానీ, సుందరకాండ చదువుతున్నప్పుడు కానీ, శ్రీరాముడి గురించి వింటున్నప్పుడు కానీ, అందరూ కలిసి భజన చేస్తున్నప్పుడు కానీ మనసు డిప్రెషన్ వైపుకి పోదు, ధైర్యంగా ఉంటుంది. భగవంతుడి ముందు కష్టం, బాధ కలగడానికి అవకాశం లేదు. ఆయన గురించి మాట్లాడుతున్నాం, అది పది మందితో కలిసి మాట్లాడుతున్నాం కాబట్టి మనకు భయం ఉండదు, కోపం ఉండదు, కష్టం అనిపించదు. కోపం, భయం, దుఃఖం వంటి వాటిని తగ్గించుకోవడానికి ఇవన్నీ కొన్ని మార్గాలు. ఈ దృఢత్వం వచ్చిన తర్వాత మనం ఒంటరిగా ఏకాంతంలో ధ్యానం చేసినా కూడా మనసు ఎటూ పోకుండా స్థిరంగా, ధైర్యంగా ఉంటుంది. ఇంకో విషయం దీని గురించి మునిపే చెప్పుకున్నాం. అది మన చుట్టూ ఉన్న చిన్న సర్కిల్. అదేంటంటే పనికిరానివన్నీ చదువుతూ, టీవీలో అన్నీ చూస్తూ, ఏవో గ్రూపుల్లో ఉండి వాట్సాప్ న్యూస్ అంతా చదువుతుంది. కుటుంబ సభ్యుల్ని, అన్నదమ్ముల్ని, అక్క చెల్లెళ్ళు, తోటికోడళ్ళు, ఆడపడుచులు, అత్తగారు వీళ్ళ గురించి వాళ్ళు చెప్పింది, వాళ్ళ గురించి వీళ్ళు చెప్పింది, వీళ్ళ గురించి వాళ్ళు చెప్పింది, వాళ్ళ గురించి వీళ్ళు చెప్పింది, ఒకదానికొకటి రంగులు పులిమి ఇంకా పెద్దగా చేసి ఎవరు కనపడితే వాళ్ళతో ఇదే విషయాన్ని చర్చిస్తూ ఉంటే మన మనసు బాగా బలహీనపడుతుంది. ఆ మనసు దృఢంగా ఉండాలి అంటే ఉన్నతమైన గ్రంథాలను, జీవితంలో ఎంతో సాధించిన వాళ్ళ గురించి, భగవంతుడి గురించి చదవాలి. మన పెద్దలు, ఆచార్యులు ఎవరు కూడా ఇలాంటి అల్ప విషయాల్లో పాల్గొనలేదు, కాలం వృధా చేయలేదు, జీవితంలో ఎన్నో సాధించారు. కాబట్టి మనం కూడా పనికిరాని విషయాలకు ప్రాముఖ్యతనివ్వడం మానేసి మంచి విషయాలతో పొద్దుపుచ్చాలి. అప్పుడు మనం సమయ సద్వినియోగం చేయగలుగుతాం. దానివల్ల మనసును దృఢపరుచుకోగలుగుతాం, నలుగురికి ఉపయోగకరంగా ఉంటాం. అలా చేయడానికి ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.